న్యూస్ నైన్ టీవీ న్యూస్ కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా మంథని నియోజకవర్గంలోని పలు కుటుంబాలను ఆదివారం రోజున మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ పరామర్శించి తన ప్రగాఢ సానుభూతి తెలిపారు. మంథని మండలం కన్నాల గ్రామంలో మాజీ ఎంపీటీసీ పోయిల శారద భర్త బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు పోయిల బాపు మరణించగా వారి కుటుంబాన్ని పరామర్శించారు. అనంతరం మల్లేపల్లె గ్రామంలో మాజీ ఉప సర్పంచ్ బీఆర్ఎస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడు ఆత్కూరి నర్సయ్య మరణించగా కుటుంబ సభ్యులు పరామర్శించారు. కాటారం మండలం గుమ్మళ్లపల్లె గ్రామంలో అనారోగ్యంతో బాధపడుతున్న కంకణాల రాజిరెడ్డిని తడండ్ల పోచయ్య, కొలుగూరి రాజయ్యలు ఇటీవలే మరణించగా వారి కుటుంబాలను, గారేపల్లె గ్రామంలో తైనేని మల్లయ్య ఇటీవలే మరణించిన వారి కుటుంబాన్ని వి సిక్స్ రిపోర్టర్ రంజిత్ తండ్రి పెండ్యాల ఆనందం ప్రథమ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొని వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి, మద్దులపల్లె గ్రామంలో గడ్డం మల్లమ్మ ఇటీవలే మరణించగా వారి కుటుంబాన్ని, కొత్తపల్లె గ్రామంలో పాగే మల్లయ్య ఇటీవలే మరణించగా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి వారి కుటుంబాన్ని పరామర్శించారు మంథని మాజీ ఎమ్మెల్యే పుట్టా మధుకర్. ఈ కార్యక్రమంలో బాధిత కుటుంబ సభ్యులు, స్థానికులు పాల్గొన్నారు.